ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్. దీన్నే పోస్ట్ ఆఫీస్లో టైం డిపాజిట్ అనే పేరుతో పిలుస్తారు. కనీసం 1000 రూపాయల దగ్గర నుంచి అత్యధికంగా ఎంతైనా అమౌంట్ని ఒక్కసారి స్కీమ్లో డిపాజిట్ చేస్తే చాలు. ఆ సమయం కంప్లీట్ అయిన తర్వాత deposit amount plus total interest కలిపి మీకు మెచ్యూరిటీగా లభించడం జరుగుతుంది. Hi friends, welcome to Easy Way Meekosam post office FD scheme యొక్క eligibility, latest interest rates, post office FD స్కీమ్లో మనకు లభించే ప్రయోజనాలు, అలాగే ఎంత అమౌంట్ ద్వారా ఎఫ్డి చేస్తే మనకు ఎంత రిటర్న్ లభిస్తుందన్న విషయాన్ని కూడా ఇదే వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. బేసిక్గా ఎఫ్డి స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేసి అమౌంట్ డిపాజిట్ చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఈ స్కీమ్లో కొనసాగవచ్చు. అలాగే మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడల్లా డబ్బును పొదుపు చేసేలా ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ఎఫ్డి అకౌంట్స్ని ఓపెన్ చేయవచ్చు. నెక్స్ట్ సింగిల్ అకౌంట్గా లేదా మీరు మీ పిల్లలు, మీరు మీ జీవిత భాగస్వామి, ఈ విధంగా జాయింట్ అకౌంట్ని కూడా ఓపెన్ చేసే సదుపాయం ఉంటుంది. ఈ స్కీమ్లో the best ఏమిటంటే ఓన్లీ వన్ టైం డిపాజిట్. ఖాతా తెరిచే సమయంలో ఒక్కసారి కడితే చాలు. Friends, post office FD scheme సంబంధించి 10 బెనిఫిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ సేఫ్టీ. పోస్ట్ ఆఫీస్ ఏ పథకంలో అయినా లేక ఎఫ్డి స్కీమ్లోనైనా సరే మీరు చేసే పొదుపు అమౌంట్కి 100% సేఫ్టీని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే మీరు చేసే పొదుపు, దానిపై లభించే వడ్డీ రెండూ సురక్షితం. సెకండ్ బెనిఫిట్ ఇంట్రెస్ట్, వడ్డీ రేటు. బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్లో లభించే వడ్డీ రేటు కంటే కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో మనకు లభిస్తుంది. 2022 లేటెస్ట్ నార్మల్ పర్సన్స్ యొక్క బ్యాంక్ ఎఫ్డి రేట్స్ లిస్ట్ని పరిశీలించినట్లయితే State Bank of India 5.40, HDFC 5.60, PNB 5.25%, Canara Bank 5.40%, Axis Bank 5.75, Bank of Baroda 5.35, IDFC 6%, Bank of India 5.05% మరియు పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ ఎఫ్డిపై 5.30%ని అందివ్వగా పోస్ట్ ఆఫీస్ మాత్రం అత్యధికంగా 5.50% నుంచి 6.70% వరకు ఎఫ్డిపై వడ్డీని అందిస్తుంది. ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో మరొక గుడ్ బెనిఫిట్ ఎటువంటి టీడీఎస్ ఛార్జీలు విధించడం జరగదు. కానీ బ్యాంక్ ఎఫ్డిలో మాత్రం మీకు లభించే వడ్డీపై కూడా ట్యాక్స్ వర్తించడం జరుగుతుంది. అలాగే 3 నెలలకు ఒకసారి గవర్నమెంట్ వడ్డీ రేటు డిక్లేర్ చేస్తుంది. సంవత్సరానికి ఒకసారి మీ ఎఫ్డి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. Next benefit FD deposit amount. సామాన్య రిక్షా కార్మికులు కూడా ప్రయోజనాన్ని పొందే విధంగా పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్ రూపొందించబడింది. ఎందుకంటే మినిమం సింగిల్ ఆర్డీ కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఆ తర్వాత నుంచి స్కీమ్లో ఎటువంటి అమౌంట్ని డిపాజిట్ చేయవలసిన అవసరం ఉండదు. అతి సులువైన పొదుపు పథకం ఎఫ్డి స్కీమ్. అదే కనుక బ్యాంకులో మీరు ఎఫ్డి ఓపెన్ చేయాలంటే కనీసం 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల మధ్య అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. కానీ పోస్ట్ ఆఫీసులో కేవలం 1000 రూపాయల ద్వారా మీరు ఎఫ్డి అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. నెక్స్ట్ అత్యధికంగా ఎంతైనా అమౌంట్ని పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో మీరు డిపాజిట్ చేసుకోవచ్చు.
Next advantage flexible time period. అవును ఫ్రెండ్స్, ఎందుకంటే మన అవసరానికి అనుగుణంగా ఎఫ్డి స్కీమ్ యొక్క సమయాన్ని మనం నిర్ణయించుకోవచ్చు. Post office FD scheme యొక్క సమయం 1 సంవత్సరానికి, 2 సంవత్సరాలకి, 3 సంవత్సరాలకి మరియు 5 సంవత్సరాలుగా ఉంటుంది. 1, 2, 3 సంవత్సరాల ఎఫ్డి కంటే 5 సంవత్సరాల ఎఫ్డిపై ఇంట్రెస్ట్ రేట్ కొద్దిగా ఎక్కువ లభిస్తుంది. ఇక అకౌంట్ ఓపెనింగ్ ప్రాసెస్ గమనిస్తే పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయడం చాలా సులభం. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్లో నేరుగా ఈ ఎఫ్డి అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. లేదా ఆన్లైన్లో ఐబీపీపీ మరియు పోస్ట్ ఆఫీస్ నెట్ బ్యాంకింగ్ ద్వారా ఈ ఎఫ్డి అకౌంట్ని ఈజీగా ఓపెన్ చేయవచ్చు. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో లభించే మరొక గుడ్ బెనిఫిట్ ట్యాక్స్ బెనిఫిట్. 5 సంవత్సరాల పోస్ట్ ఆఫీస్ ఎఫ్డిపై మీకు ట్యాక్స్ డిడక్షన్ కూడా లభించడం జరుగుతుంది. ఎవరైతే income tax tax deduction claim చేసుకోగలరో వారికి ఇది ఒక గుడ్ బెనిఫిట్. అలాగే ఎఫ్డి స్కీమ్లో లభించే ఇంట్రెస్ట్ అమౌంట్ ఏ విధంగా మనం రిసీవ్ చేసుకోగలం? ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్ ప్రతి సంవత్సరం ఎఫ్డి పొదుపుపై మనకు లభించే వడ్డీ రేటును నేరుగా పోస్ట్ ఆఫీస్ ఖాతాలో జమ చేస్తుంది. కావాలంటే ఈ అమౌంట్ని మీ సేవింగ్ ఖాతాలో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీని కొరకు ఈసీఎస్ ఫామ్ ఫిల్ చేస్తే సరిపోతుంది. Next account transfer. మీరున్న ప్రాంతంలో ఎఫ్డి అకౌంట్ ఓపెన్ చేశారనుకుందాం. కొంతకాలం తర్వాత ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ జరిగినా లేక ఉపాధికై సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీతో పాటు మీ ఎఫ్డి అకౌంట్ కూడా అక్కడ బ్రాంచ్కి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనికోసం కేవలం 100 రూపాయలు ప్లస్ జిఎస్టీ ఛార్జెస్ మాత్రమే పోస్ట్ ఆఫీస్ వసూలు చేస్తుంది. ఎఫ్డి స్కీమ్లో మరొక బెనిఫిట్ ప్రీమెచ్యూర్ క్లోజర్. ఒకసారి మీరు ఎఫ్డి ఓపెన్ చేసిన తర్వాత అనుకోని కారణంగా అమౌంట్ అవసరం పడితే ఎఫ్డిని క్లోజ్ చేసి మీ అమౌంట్ రిటర్న్గా పొందవచ్చు. ఎఫ్డిని ప్రీమెచ్యూర్ క్లోజర్ చేయాలంటే కనీసం 6 నెలల సమయం పూర్తవ్వాల్సి ఉంటుంది. 2% పెనాల్టీని విధించి మిగిలిన అమౌంట్ను యథావిధిగా మీకు రిటర్న్ చేస్తారు. అలాగే పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో ఎక్స్టెన్షన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంటే ఎఫ్డి సమయం కంప్లీట్ అవడానికంటే ముందు ఆ అమౌంట్ మీకు ఇప్పుడు అవసరం లేదని భావిస్తే ఈ అకౌంట్ని సింపుల్గా మీరు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఎలా అంటే సంవత్సర ఎఫ్డిని మరొక సంవత్సరానికి, 2 సంవత్సరాల ఎఫ్డిని 2 సంవత్సరాలకి, 3 సంవత్సరాల ఎఫ్డిని 3 సంవత్సరాలకి, 5 సంవత్సరాల ఎఫ్డిని అత్యధికంగా వచ్చే 5 సంవత్సరాల వరకు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. 25 సంవత్సరాల వయసు కలిగిన మిస్టర్ రేవాన్ 10,000 రూపాయలను 5 సంవత్సరాలకు ఎఫ్డి చేస్తే 13,435 రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తాయి. 20,000 ఎఫ్డి చేస్తే 26,870 రూపాయలు, 30,000 ఎఫ్డి చేస్తే 40,305 రూపాయలు, 40,000 ఎఫ్డి చేస్తే 53,740 రూపాయలు, 50,000 ఎఫ్డిపై 67,175 రూపాయలు, 60,000 ఎఫ్డిపై 80,610 రూపాయలు, 70,000 ఎఫ్డిపై 94,045 రూపాయలు, 80,000 ఎఫ్డిపై 1,07,480 రూపాయలు, అలాగే 90,000 ఎఫ్డి చేస్తే 1,20,915 రూపాయలు మెచ్యూరిటీగా లభిస్తుంది. ఒకవేళ మిస్టర్ రేవంత్ కనుక 1,00,000 రూపాయలు ఎఫ్డి చేస్తే 5 సంవత్సరాల తర్వాత 1,34,351 రూపాయలు మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. ఈ విధంగా పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి స్కీమ్లో మీ యొక్క అమౌంట్ని డిపాజిట్ చేసుకోవచ్చు. Friends, post office FD scheme యొక్క బెనిఫిట్స్ని తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఎంతైతే అమౌంట్తో ఎఫ్డి చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ని ఒకసారి చెల్లించాలి. అలాగే రీసెంట్గా తీయించుకున్న 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ యొక్క Aadhaar card, PAN card, address proof కోసం ఏదైనా ఒక డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటిని సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఎఫ్డి అకౌంట్ ఓపెన్ అవుతుంది. అదే రోజు ఎఫ్డి అకౌంట్ యొక్క పాస్బుక్ కూడా మీకు లభించడం జరుగుతుంది. Next and most important, nominee facility. అంటే ఎఫ్డి చేసిన వ్యక్తి స్కీమ్ సమయం మధ్యలో ఏదైనా కారణం చేత ఎక్స్పైర్ అయినట్లయితే అప్పటి వరకు లభించే ఇంట్రెస్ట్ రేటు ప్లస్ అతను డిపాజిట్ చేసిన అమౌంట్ కుటుంబానికి అందే విధంగా నామినీ ఫెసిలిటీ ఉంటుంది. Friends, post office FD scheme సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించానని భావిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాలకై Easy Waymeekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.